హాయ్ అండి, హలో అందరికీ, welcome or welcome back to Ramya all in one channel. ముందుగా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే మేము శ్రీశైలం అయితే వచ్చామండి. దర్శనం అయితే అయిపోయింది. వన్ ఒక రోజు అయితే స్టే చేయాలి. ఎక్కడ అని చూస్తుంటే రజక అన్నదాన సత్రం అయితే కనిపించిందండి. ఇక్కడైతే చాలా రీజనబుల్ ప్రైజుల్లోనే రూమ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. మనకి రజక నిత్య అన్నదాన సత్రం ఎలాగో ప్రతి క్యాస్ట్కి ఇలాగే సత్రాలు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడైతే రెండు సార్లు అయితే భోజనం కూడా పెడతారు ఫ్రీగానే. ఇక్కడ సాధారణ రూమ్ అయితే ఐదు వందలు, అదే ఏసీ రూమ్ అయితే పన్నెండు వందలు, అతి తక్కువలోనైతే అందుబాటులో ఉన్నాయి. అలాగే ప్రైవేట్ సత్రాలు అయితే కూడా ఉన్నాయి. అవి అయితే చాలా కాస్ట్ అండి. టూ పాయింట్ ఫైవ్ కే నుంచి స్టార్ట్ ఉన్నాయి నార్మల్ రూమ్సే. ఇక్కడైతే ట్వెల్వ్ హండ్రెడ్కే వచ్చేస్తుంది కదా ఏసీ రూము. ఒకసారి ఇది శ్రీశైలం వచ్చినప్పుడు ఇలా విజిట్ చేయండి. ఇలా రజకులకే కాదు ప్రతి క్యాస్ట్కి ఇలా ఉందండి సత్రాలు. యాక్చువల్గా ఏమైందంటే ఇక్కడ విగ్రహాలు చూసి నేను ఎవరా అనుకున్నాను. అప్పుడు మా వాళ్ళు అయితే చెప్పారు మడివేలు మాచయ్య మన రజకులకి దైవం అని చెప్పి. అసలు నాకు నిజంగా తెలియదండి. శివయ్య అయితే వీరభద్రుడు చెవట రూపంలో అయితే పుట్టాడండి. అయితే ఒకరోజు శివయ్య బట్టలు ఉతుకుతుంటే బట్టలు అయితే ఎంత ఉతికినా మురికైతే వదలవండి. అప్పుడు శివుడు అయితే చూసి నవ్వి నీ తలదన్నేవాడు ఒకడు వస్తాడు అని చెప్తాడంటండి. అప్పుడు వీరభద్రుడు చెవట రూపంలో పుట్టింది ఈ మడేలు మాచయ్య. ఈ స్టోరీ అయితే నాకు అక్కడ స్టే చేయడానికి వచ్చిన వాళ్ళే చెప్పారండి, నాకు కూడా తెలీదు. మేమైతే రూమ్ తీసుకున్నాం కదండి. ఇక్కడైతే రెండు బెడ్లు అయితే ఇచ్చారు, అటాచ్డ్ వాష్రూమ్. ఇప్పుడైతే నైట్ ఎయిట్ థర్టీ నైన్ అయితే అవుతుంది. ఇప్పుడైతే మేము ఫుడ్ తినడానికి అయితే వెళ్తున్నామండి. మేమైతే సెకండ్ ఫ్లోర్లో అయితే మాకు రూమ్ అయితే ఇచ్చారు. అక్కడి నుంచి అయితే మేము కిందకి వెళ్తున్నాము. మన రూమ్ నెంబర్ చెప్తే మనకైతే టోకెన్ అయితే ఇస్తారండి. ఆ టోకెన్ తీసుకెళ్తే మనకైతే ఫుడ్ అయితే పెడతారు. ఫుడ్ కూడా చాలా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది.
ఇక్కడ ఫుడ్ అయితే చాలా హైజీనిక్ అయితే ప్రిపేర్ చేస్తున్నారండి. చాలా అంటే చాలా బాగుంది. రెండు కర్రీస్, ఒక పప్పు, ఒక సాంబార్ అయితే వడ్డించారు. అలా అదేవిధంగా పెరుగు కూడా అయితే యాడ్ చేశారండి.
ఇక్కడ విరాళం కింద ఒక రోజు అయితే అన్నదానం అయితే మనం కూడా చేపించుకోవచ్చండి. అదేవిధంగా వాళ్ళైతే ఇచ్చుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది.
ఎవరు స్తోమతకు
అంతేనండి, ఈ వీడియో చాలా సింపుల్గా ఉంది. మీకు ఎవరికైనా ఈ వీడియో యూస్ఫుల్ అయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోదు. Until then bye bye.